అనుమానం వస్తుంది. చలం అనే ఆయన నాస్తికుడు, అలాగే ఆయన రచనలు కూడా ఒక రకంగా ఉండేవి కదా, అసలు arunachalam రావడం ఏంటి, ramana maharshi దగ్గర ఆయన సమాధి ఉండడం ఏంటి అని ఎవరికైనా అనుమానం వస్తుంది కదా. అది ఏంటి అనేది తెలుసుకోవాలంటే మనం చలం గారి జీవితంలో కొన్ని సంఘటనలు, చిన్నప్పటి నుంచి వీళ్ళ నాన్నగారు ఈయన చేత సంధ్యావందనం, అనుష్ఠానం అవన్నీ చేయించేవారు, ఈయన కూడా చేసేవారు. కొంచెం పెద్ద అయ్యి కాకినాడలో కాలేజీలో చేరారు. చేరేసరికి అక్కడున్న నాస్తికుల ప్రభావం, ఈ దేవుడు, ఈ పూజలు ఇలాంటివన్నీ నేను నమ్మను అని చెప్పి అవన్నీ చేయడం మానేశారు. ఎప్పుడైతే మానేశారో అప్పుడు మనస్సుకి అశాంతి మొదలైంది. మొదలైతే దాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక ఈ పాశ్చాత్య దేశపు శృంగార సంబంధమైన పుస్తకాలు ఉంటాయి చూడండి, అవి పుచ్చుకుని ఇంకా అవి చదవడము, వాటిల్లో సేద తీరచ్చేమో అన్న భ్రమతో అందులో పడ్డారు. ఆ పడినప్పుడే ఆ ఇన్ఫ్లుయెన్స్ తో ఆయన ఎన్నో నవలలు రాశారు. చాలా నవలల్లో చాలా విశృంఖలమైన శృంగారం ఉంటుంది. అలాగే కొన్నిటిలో అయితే బాధాకరంగా ఒక భార్య ఒక భర్తతోనే ఎందుకు ఉండాలి, ఏదో తనకి నచ్చిన వాడితో ఎందుకు వెళ్ళిపోకూడదు, అలాగా ఒక రకమైన థాట్ ప్రాసెస్ ఉంటుంది. కానీ ఒకటి ఏంటంటే ఆయన చాలా స్ట్రాంగ్ రైటర్ అనమాట. ఆయన ఏదైనా ఒక సెంటెన్స్ రాశారనుకోండి, అది ఎలాంటి వాడికైనా సరే మైండ్ లోకి వెళ్ళిపోయి కన్విన్స్ చేసేస్తుంది అంతే. ఆయన కళానికి అంత బలం ఉంది రచయిత.